Hi friends, welcome to our channel. ఇది చికెన్ చుక్కకూర కర్రీ ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. చికెన్ శుభ్రంగా కడిగి కొంచెం పెరుగు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి కర్రీ వండటానికి ఒక గంట ముందు నానబెట్టి ఉంచుకోవాలి. ఆ నానబెట్టి ఉంచుకున్న చికెన్ని వేరే గిన్నెలో వేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసి మొత్తం నీళ్ళు మొత్తం ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే చికెన్ ముక్క సాఫ్ట్గా అవుతుంది. తాలింపులో వేసిన తర్వాత నీళ్ళు వేసే అవసరం ఉండదు. చుక్కకూర వేసిన తర్వాత కూడా చికెన్ అంత సాఫ్ట్గా అవ్వదు కాబట్టి ముందుగానే ఉడికించేసి ఉంచుకుంటున్నాను. ఆ నీళ్ళు మొత్తం ఎగిరిపోవాలి. చుక్కకూర క్లీన్ చేసి శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. కట్ చేసి ఈ నీళ్ళు మొత్తం ఎగిరిపోవాలి. ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఈ చికెన్ చుక్కకూర కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎగిరిపోతున్నాయి చూడండి. చూడండి ఎగిరిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇది నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. అదే తక్కువ వేస్తే కర్రీ మాడిపోతూ ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు వేస్తాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకో 2 అయినా వేసుకోవచ్చు. అవి కొంచెం దోరగా వేగాక తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు కూడా వేసిన తర్వాత అవి కూడా దోరగా వేగాక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. చుక్కకూర గోంగూరలా పుల్లగా ఉంటుంది. కర్రీ చాలా బాగుంటుంది. చూడండి దోరగా వేగిపోతున్నాయి. ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కూడా దోరగా వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. చూడండి వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోవాలి. మగ్గిపోయే వరకు అలా మగ్గించుకోవాలి. ఎందుకంటే చికెన్ వేసిన తర్వాత, చుక్కకూర వేసిన తర్వాత ఎక్కువగా మగ్గవు. అందుకే ముందుగానే మగ్గించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. చూడండి మగ్గిపోతున్నాయి.
మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించేసుకోవాలి. ఇప్పుడే మగ్గించేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఇంకా మగ్గవు కాబట్టి ఇప్పుడే మగ్గించేసుకోవాలి. సిమ్లో మగ్గించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయినా హై ఫ్లేమ్ అయినా మాడిపోతూ ఉంటాయి, మాడిపోతే టేస్ట్ పోతుంది. చూడండి మగ్గిపోతున్నాయి. ఇందాక ఉడికించి ఉంచుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి ఇందులో. చూడండి చికెన్ ముక్కలు వేస్తున్నాను. చికెన్ ముక్కలు మొత్తం వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు అలా మగ్గించుకోవాలి. ఈ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ వేస్తేనే ఈ కర్రీ అంతా మగ్గుతూ ఉంటుంది. ఆయిల్ తక్కువైతే మాడిపోతుంది. అయినా నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూడండి మగ్గిపోతుంది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చుక్కకూర క్లీన్ చేసి కడిగి ఉంచుకున్న చుక్కకూరని వేస్తున్నాను. ఈ చుక్కకూరని సపరేట్గా వండుకోక్కర్లేదు, ఎందుకంటే ఇది తొందరగా ఉడికిపోతుంది. అందుకు డైరెక్ట్గా అలా వేసేయచ్చు కర్రీలోనే. అలా వేసేస్తే మెత్తగా అయిపోతుంది, తొందరగానే అయిపోతుంది మెత్తగా. మొత్తం అంతా కలిసి అలా ఒకసారి మూత పెట్టుకుని మధ్య మధ్యలో అలా తిప్పుతూ ఉండాలి. చూడండి మగ్గిపోయింది చుక్కకూర, తొందరగా మగ్గిపోతుంది, మెత్తగా అయిపోతుంది తొందరగా. అందుకు సెపరేట్గా ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి కారం కూడా. కారం కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టినా మాడిపోతూ ఉంటుంది కాబట్టి సిమ్లోనే మగ్గించుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి, ఎందుకంటే చికెన్ నానబెట్టినప్పుడు కొంచెం వేసాము, ఉల్లిపాయలు వేసినప్పుడు కొంచెం వేసాను. ఇప్పుడు ఒకసారి చూసుకుంటే తగ్గితే కొంచెం వేసుకోవచ్చు.
చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, తింటే కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉప్పు కొంచెం తగ్గింది, కొంచెం వేస్తున్నాను. ఉప్పు వేసేసిన తర్వాత మళ్ళీ అంతా మొత్తం కలిసేలా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లో మగ్గించేసుకోవాలి. మగ్గించేసుకుంటే నీరంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అయిపోయినట్టే. అలా వచ్చేస్తే ఇంకా కొంచెం సేపు అలా ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పైకి వచ్చే వరకు అలా ఉడికించుకోవాలి. ఈ చుక్క కూర పుల్లగా ఉంటుంది కాబట్టి కర్రీ చాలా బాగుంటుంది. ఇందులో మసాలాలు ఏం అవసరం ఉండదండి. చూడండి, నూనె పైకి వచ్చేస్తూ ఉంది. లాస్ట్లో సిమ్లోనే ఉంచుకోవాలి, మాడిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అయిపోవచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అయిపోయింది, ప్లేట్లోకి తీస్తున్నాను. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. ఈ కర్రీ రైస్లో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ చుక్క కూర రెడీ అయిపోయింది. నోరు ఊరిపోతుందా చూస్తుంటే? మరి ఇంకెందుకు లేట్, ఒకసారి ఇలా ట్రై చేసేయండి, మీకే తెలుస్తుంది ఎలా ఉందో. Thanks for watching.